సేవ, సుపరిపాలన, పేదల సంక్షేమం ధ్యేయంగా గత దశాబ్ద కాలంలో మన దేశంలో గొప్ప పరివర్తన వచ్చింది. కీలక రంగాల్లో గత పదకొండేళ్లుగా ప్రభుత్వం చేసిన కృషిపై ఆకాశవాణి వార్తా విభాగం ప్రత్యేక కథనాల శ్రేణిని ప్రసారం చేస్తోంది. ఈరోజు రవాణా మౌలిక వసతుల్లో సాధించిన ప్రగతిపై ఒక కథనం మీకోసం.
గడిచిన పదేళ్లలో సమగ్ర సమీకృత విధానాలతో దేశం మౌలిక సదుపాయాల కల్పనలో ఎన్నడూ లేనంత ప్రగతి సాధించింది. భారతమాల పరియోజన కింద ఇరవై వేల కిలోమీటర్లకు పైగా కొత్త జాతీయ రహదారుల నిర్మాణంతో ఆర్థిక కారిడార్లు వృద్ధి చెందాయి. గ్రామీణ ప్రాంతాల్లో రవాణా సదుపాయాలు తొంభై తొమ్మిది శాతానికి పెరిగాయి. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద గత పదేళ్లలో ఏడు లక్షల ఎనభై వేల పైగా కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం పూర్తయింది. రైల్వేల్లో నలభై ఐదు వేల రూట్ కిలోమీటర్ల పైగా విద్యుదీకరణ పూర్తయింది. మూడు వందల ముప్పై మూడు జిల్లాల్ని కలుపుతూ అరవై ఎనిమిది వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. పౌర విమానయాన రంగంలో ఉడాన్ పథకం కింద ఎనభై ఎనిమిది విమానాశ్రయాల్లో పనులు జరుగుతున్నాయి. ప్రపంచంలోనే మూడో అతిపెద్ద మెట్రో రైల్ వ్యవస్థగా దేశంలోని ఇరవై మూడు నగరాల్లో మెట్రో సేవలు అందుతున్నాయి. సాగరమాల కార్యక్రమం కింద విమానాశ్రయాలు, అంతర్గత జల రహదారులు వృద్ధి చెందాయి. రెండు వందల డెబ్బై ఏడు ఓడరేవుల అనుసంధానం పూర్తయింది.
ఈ విజయాలన్నీ కలిసి ఉత్పాదకతను పెంచుతూ, రవాణా అనుసంధానతను మెరుగుపరుస్తూ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్య సాధనకు పునాది వేస్తున్నాయి.